Hi hello నమస్తే, welcome to S R T V. Guys, ఈరోజు అయితే bigg boss అప్డేట్ తెచ్చిన. అసలు ఈరోజు చూసినట్టయితే చాలా ఎమోషనల్ అయిపోయాను గైస్ నేనైతే. ఎందుకంటే ఇక ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు, ఇక కంటెస్టెంట్స్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు. అయితే చాలా రియలీగా నిజంగా చెప్తున్నా, నేనైతే చాలా ఎమోషనల్ అయ్యాను అసలు. ఎస్పెషల్లీ టే టేస్టీ తేజ బ్రోని చూసినప్పుడు అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. నేనైతే చాలా ఎమోషనల్ కూడా అయ్యాను. అండ్ ఇక rohini వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అండ్ rohini వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఇక నేనైతే చాలా ఎమోషనల్ అయ్యాను. నబీల్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు అయితే నేను చాలా ఎమోషనల్ అయ్యాను. కొంచెం ఎమోషనల్గా అందరూ అయ్యిండొచ్చు, ఎందుకంటే కొంచెం చాలా డేస్ అయింది కదా చూడక. సో ఫ్యామిలీ అటాచ్ ఉంటుంది కాబట్టి కొంచెం చాలా ఎమోషనల్ అయితే అయ్యారు కంటెస్టెంట్స్ కూడా. సో ఇక ఈ వీకెండ్లో అయితే నామినేషన్లో ఉన్నారు. ఇక వాళ్ళు ఎవరు ఏందని చెప్తా చూడు. గౌతమ్ ఉన్నాడు, టేస్టీ తేజ ఉన్నాడు, పృథ్వీ ఉంది, పృథ్వీ ఉన్నాడు, yashmi ఉంది, గౌ అవినాష్ ఉన్నాడు, విష్ణుప్రియ. సో ఇక వాళ్ళకైతే ఒక టెన్షన్ స్టార్ట్ అయింది, ఎందుకంటే ఈ వీకెండ్లో ఫ్యామిలీ వీక్ లాగా అయిపోయింది. ఇక టాస్క్లు అయితే తక్కువ ఉండొచ్చు. ఇక ఆడియన్స్ ఏం జడ్జిమెంట్ తీసుకుంటారో ఏమో, ఎలా ఓటింగ్ చేస్తున్నారో ఏమో అని అయితే ఒక క్వశ్చన్ అయితే ఉంది, సస్పెన్స్. ఈ వీకెండ్లో ఎవరు ఎలిమినేట్ అవుతారో ఎవరు అనేసి అయితే ఎస్పెషల్లీ పృథ్వీకి yashmiకి అయితే పడేటట్టు ఉంది ఎఫెక్ట్. ఎందుకంటే వాళ్ళు కొంచెం లోలో ఉన్నారు ఓటింగ్లో అయితే. మేబీ ఆల్మోస్ట్ yashmi అయితే కొంచెం లీస్ట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. మేబీ ఇక మరి ఓటింగ్ ఎలా మారుతుంది ఏందనేసి అయితే అనిపిస్తుంది. ఇక ఈరోజు అయితే కొంచెం లీడ్ ఇచ్చారు, వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ వస్తున్నారు అనేసి. సో అదైతే నాకు బాగా ఎమోషనల్ అనిపించింది. అంతే గైస్, మనం చూసుకున్నట్టయితే ఇక ఇక చూసుకున్న స్టార్టింగ్ స్టార్టింగే ఫుడ్ కాడ అయితే గొడవ అయింది. ఫుడ్ ఇక కొన్ని వస్తువులు కడగమని చెప్పారు గౌతమ్కి. ప్రేరణ అయితే కొంచెం ర్యాష్గా చెప్పినట్టు అనిపించింది. మెగా చీఫ్ అయినప్పటి నుంచి మాకు కొంచెం యాటిట్యూడ్ మారినట్టు అనిపించింది. కొంచెం బిహేవ్ కూడా కొంచెం మారింది. ఇక గవిన్ గౌతమ్ కృష్ణకి కొంచెం ర్యాష్గా చెప్పడం అది అది తీసుకోలేక కొంచెం ఎమోషనల్ అయ్యా, కొంచెం కొంచెం కోపం అయ్యాడు Gautam Krishna. So anyways final అయితే ఏముంది, అవినాష్ టేస్టీ తేజ చెప్పడం వల్ల కొంచెం కూల్ అయ్యేసి బోగెన్లు అవన్నీ కడగడం అయితే చింకులో కడగడం అన్ని వస్తువులన్నీ కడగడం అయితే చేశాడు. సో గౌతమ్ కొంచెం రిలాక్సే అయితే అయ్యాడు. అంతే, గౌతమ్ కోపం ఉన్నప్పుడే చూపిస్తాడు, రిలాక్స్ అయినప్పుడు అయితే రిలాక్స్గా ఉంటాడు. తన దాకా వస్తే మాత్రం చూపిస్తాడు. కొన్ని కొన్ని వర్డ్స్ కీ పాయింట్స్ పట్టుకొని లాగుతాడు, అవి నిజమే అనిపిస్తుంది కొన్ని వర్డ్స్. అది స్టార్టింగ్. ఇంకా మనం నెక్స్ట్ ఇక చూసుకున్నట్టయితే ఇక నబీల్ వాళ్ళ నబీల్ వాళ్ళ నబీల్కి ఒక ఆఫర్ ఏంటంటే ఇన్ని డేస్ నుంచి స్వీట్ తినొద్దని అయితే bigg boss ఒక టాస్క్ ఇచ్చాడు, అంటే ఒక పనిష్మెంట్ అయితే ఇచ్చాడు అనుకో. సో ఫైనల్గా అయితే ఇక లెవెల్త్ వీక్లో అయితే నబీల్కి స్వీట్స్ తినమని అయితే నబీల్స్కి స్వీట్ తినమని అయితే ఆఫర్ ఇచ్చారు. సో నబీల్ ఇక చాలా ఎనర్జీగా చాలా హ్యాపీగా తిన్నాడు స్వీట్స్ అయితే. చాలా హ్యాపీగా మూమెంట్లో, ఇదే హ్యాపీ మూమెంట్లో వాళ్ళ మదర్ రావడం, సో ఏమన్నా అనిపించింది ఆ ట్విస్ట్. అసలు ఇక్కడ నుంచి ట్విస్ట్ స్టార్ట్ అయింది.
అసలు నబీల్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేనైతే. నబీల్ కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు, చిన్న పిల్లాడిలా బిహేవ్ చేశాడు. ఇంట్లో ఉన్న కంటెస్టెంట్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, కొంచెం ఎమోషనల్ కూడా అయ్యారు వాళ్ళ ఫ్యామిలీని గుర్తుకు తెచ్చుకొని. ఎస్పెషల్లీ testy teja, testy teja అయితే చాలా ఏడ్చాడు. bigg boss కి క్వశ్చన్స్ కూడా వేశాడు. మేబీ bigg boss ఆఫర్ ఇవ్వచ్చు, ఎందుకంటే bigg boss ప్రతి ఒక్కరిని సాటిస్ఫాక్షన్ చేస్తాడు, ప్రతి ఒక్కరికి ఆఫర్స్ ఇస్తాడు. సో testy teja కూడా ఇస్తాడేమో మేబీ ఫైనల్ వరకు. వీకెండ్లో నాగార్జున గారు వచ్చినప్పుడు అన్నా చూపిస్తారు. సో testy teja వాళ్ళ మమ్మీని అయితే పక్కా చూస్తాం గాయస్ స్టేజ్ పైన bigg boss హౌస్లో. సో అంతే చెప్పగలుగుతా testy teja గారి గురించి అయితే. నెక్స్ట్ అయితే ఇక ఎంటర్టైన్మెంట్ టాస్క్ అయితే స్టార్ట్ అయ్యింది. నబీల్ వాళ్ళ మమ్మీ వెళ్ళిపోయిన తర్వాత నబీల్ వాళ్ళ ఒక, ఒక టాస్క్ కూడా ఇచ్చారు. ట్వంటీ గులాబ్ జామ్స్ వచ్చే టాస్క్ అయితే గెలిచింది. చాలా ఫన్ అనిపించింది, చాలా కీ పాయింట్స్ కూడా చెప్పింది నబీల్ వాళ్ళ మమ్మీ అయితే. సో అండ్ ఎంటర్టైన్మెంట్ టాస్క్ అయితే ఇచ్చారు. ఆ, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనే ఇద్దరు టీమ్స్ని అయితే డివైడ్ చేసేసి ఎస్పెషల్లీ అవినాష్, rohini, testy teja అయితే చాలా బాగా చేశారు, చాలా ఫన్ అనిపించింది. సో అదే టైంలో ఫన్ టైంలోనే rohini వాళ్ళ మదర్ వచ్చారు. చిన్న వాళ్ళకి ఏమవుతారు, వాళ్ళ అన్న కొడుకు కూడా వచ్చాడు. సో నాకు వరుసలు సరిగ్గా తెలియదు గైస్. సో rohini వాళ్ళ అన్న కొడుకు కూడా వచ్చాడు. ఇంకా మేబీ ఆ కొడుకుతో చాలా ఫన్ చేయించారు bigg boss హౌస్లో. అండ్ చాలా మంచి ఫన్ వచ్చింది ఆ బాబుతోటి అయితే. అండ్ చాలా ఫన్గా ఫీల్ అయ్యాం. అండ్ rohini వాళ్ళ మదర్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అనేసి, ఇంతమందికి బూస్టప్ ఇస్తుంది అనేసి. చాలా హౌస్ మేట్స్లో కలిసిపోయింది. విత్ ఇన్ వన్ టూ అవర్స్లోనే హౌస్ మేట్స్తో కలిసిపోయింది. చాలా మంచి మాటలు చెప్పింది, చాలా బాగా అనిపించింది. కొంచెం కొంచెం ఎమోషనల్ అనిపించింది, తల్లి కూతురు కాబట్టి. సో అమ్మ కూతురు బాండింగ్ ఎప్పుడైనా ఉంటుంది గైస్. సో చూసినప్పుడు ఫ్యామిలీ అటాచ్మెంట్ అందరికి వస్తుంది. సో మనం కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఫ్యామిలీని వదిలేసి లైఫ్ కోసం పోరాడతాం. సో వాళ్ళు కూడా లైఫ్ కోసం పోరాడే టైంలోనే ఫ్యామిలీ మిస్ అయినట్టు అనిపించింది. ఫైనల్గా దేవుడు కలిపినట్టు కలిపారు bigg boss హౌస్లో ఫైనల్గా వాళ్ళ మదర్ని. చాలా ఎమోషనల్ అనిపించింది నాకైతే. అండ్ ఇంకోటి ఫన్ కూడా చాలా బాగా చేసింది వాళ్ళ మదర్, చాలా బాగా అనిపించింది నాకైతే. వాళ్ళ మదర్ యాక్టింగ్ అంటే ఎనర్జీ ఎనర్జీ చాలా బాగా అనిపించింది. తర్వాత ఒక చాలా ఫన్ టాస్క్ పెట్టాడు, మంచి ఫన్ టాస్క్, ఫాస్ట్గా నడవడం, స్టాప్ అంటే అది మీకు తెలుసు కదా ఆ టాస్క్ గురించి. సో ఆ టాస్క్ టైంలోనే ఆ టాస్క్ టైంలో చాలా ఫన్ చేశారు. ఎవరు yashmi, ప్రే పృథ్వీ, prerana, rohini, చాలా బాగా అనిపించింది ఆ ఫన్. చాలా నవ్వాను నేనైతే, మీరు కూడా నవ్వే ఉంటారు. సో ఇదే టైంలో rohini వాళ్ళ yashmi వాళ్ళ ఫాదర్ వస్తాడనే లీడ్లోనే ఈరోజు ఎండ్ చేశారు ఎపిసోడ్ అయితే. కానీ yashmi అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తుంది. మేము కూడా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నాం yashmi వాళ్ళ ఫాదర్ ఎలా ఉంటారు, ఏంది వాళ్ళ ఫ్యామిలీ ఏంది అనేసి చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఎదురు చూస్తున్నాం. ఒక రాకెట్తో అయితే ఇంట్లోకి వాళ్ళ లీడ్ ఇచ్చారు yashmi వాళ్ళ ఫాదర్ వస్తున్నాడు అనేసి. ఎస్పెషల్లీ బిర్యానీ కూడా పంపించారు ఫస్ట్. బిర్యానీ కూడా చాలా బాగుంది, ఇంట్లో వాళ్ళందరూ తిన్నారు, బాగుంది అన్నారు. సో ఈ ఇప్పుడు ఇద్దరు ఫా ఇద్దరు ఫ్యామిలీలు రావడం అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేనైతే. రేపు కూడా మిగతా ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు, మిగతా గెస్ట్లు వస్తున్నారు, ఇంకా ఎమోషనల్ ఉంటుంది. సో ఇంతే గైస్, ఈరోజు ఎపిసోడ్ చెప్పుకున్నట్టయితే చాలా ఎమోషనల్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది, అప్పుడే అయిపోయిందా అన్నట్టు అనిపించింది. సో రేపు మరిన్ని అప్డేట్స్ తీసుకొని మరిన్ని ముచ్చట్లు తీసుకొని మేము ముందుకు వస్తా గైస్. చూస్తూనే ఉండండి S R TV.